మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీకు ఒక మాట గుర్తు చేయాలని ఆశపడుతున్నా. మనము గత సంవత్సర కాలంగా బైబిల్ మొదటి నుంచి, ఆదికాండం నుంచి వరుసగా వచ్చినటువంటి సంఘటనలన్నీ కూడా మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. గత వీడియోలో ఐగుప్తు నుంచి బయలుదేరినటువంటి జనులు యెహోషువ నాయకత్వంలోకి వచ్చారు. యెహోషువ నాయకత్వంలో మొట్టమొదటిగా యోర్దాన్ నదిని పొడి నేలను దాటినట్టుగా మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఇశ్రాయేలులు యోర్దాన్ నీళ్ళని ఎండజేసిన సంగతి యోర్దాను పడమటి దిక్కున ఉన్న అమోరీయుల రాజులు, సముద్రం వద్ద ఉన్న ఇస్రాయేల్ రాజులను విన్నప్పుడట వాళ్ళ గుండెలు చెదిరిపోయాట. ఇస్రాయేల్ భయం చేత వారికి ధైర్యం ఏమో లేకపోయిందట. ఇలాంటి సమయంలో ఏమవుతుంది? ఇస్రాయేల్ భయం చేత ఎవడు లోపలికి రాకుండా, ఎవడు బయటికి వెళ్లకుండా యెరికో పట్టణం గట్టిగా ద్వారాన్ని మూసేశారట. అప్పుడు దేవుడైన యెహోవా యెహోషువతో చెప్తున్నాడు, నేను యెరికోను దాని రాజును పరాక్రమం గల శూరులను మీ చేతికి అప్పగిస్తున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై ఆ పట్టణాన్ని ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగాలి. అలాగా 6 దినాలు తిరగాలి. 7వ దినాన్ని ఏం చేయాలట? 7 మార్లు తిరగాలి. ఇలా జరిగేటప్పుడు ఏం చేయాలట? 7గురు యాజకులు ఏం చేయాలి? పొట్టేలు తాలూకు కొమ్ము బోర్లు పట్టుకొని ముందుగా నడవాలి. 7వ దినమున 7 మార్లు పట్టణం తిరుగుతుండగా యాజకులు బోర్నూదాలి. మానకుండా కొమ్ములతో వారు బోర ధ్వని చేస్తూ ఉండాలి. ఆ బోర్ల ధ్వని వినేటప్పుడు జనులందరూ ఆర్భాటంగా కేకలు వేయాలి. అప్పుడు పట్టణ ప్రాకారాలు కూలిపోతాయి. ఈ ఇశ్రాయేల్ అందరూ కూడా ఎప్పుడైతే ప్రాకారం కూలిపోయాయో యెరికో గోడను వాళ్ళు ఎక్కిపోతారు అని చెప్పినప్పుడు ఏం చేశాడట? నూను కుమారుడైన యెహోషువ ప్రజలందరితో చెప్తున్నాడు. ముందు యాజకులు పిలిపించాడు, మీరు నిబంధన మందసాన్ని ఎత్తుకొని మోయండి. 7గురు యాజకులు యెహోవా మందసాన్ని ముందుగా పొట్టేళ్ళు కొమ్ము బోర్లు పట్టుకుని నడుస్తూ ఉండాలి. మీరు సాగిపోయి ఆ పట్టణం చుట్టుకోండి. యోధులు యెహోవా మందసాన్ని ముందుగా నడవాలని ప్రజలతో చెప్పాడు. ఈ 7గురు యాజకులు ఏం చేశారు? పొట్టేళ్ళు కొమ్ములు బోర్లు యెహోవా సన్నిధి పట్టుకు సాగుచు బోర్లు ఊదుచుండగా యెహోవా మందసం వారి వెంట నడిచిందట. మోస్తున్నటువంటి వారు నడిచారు.
యోధులు బోర్లు ఊదుచున్న యాజకులు ముందుగా నడిచారు, దండు వెనకటి భాగాన్ని మందస్సు వెంబడి మొత్తం వెళ్తున్నారు. ఎవళ్ళు బోర్లు ఊదుతున్నారట. మరి యెహోషువ, మీరు కేకలు వేయండి అని నేను చెప్పే వరకు మీ నోట కంఠధ్వని వినబడకూడదు, నోటి నుంచి ఏ ధ్వని రాకూడదు, నేను చెప్పినప్పుడు మాత్రమే మీరు కేకలు వేయాలని జనులకు ఆజ్ఞాపించాడట. అలాగా యెహోషువ మందసం ఏమైంది? పట్నం చుట్టుకొని ఒకమారు దాన్ని చుట్టి వచ్చి పాళెంలోకి వచ్చి రాత్రంతా గడిపేశారు. అంటే ఏం చేశారు? మొదటి రోజు ఒకసారి, మళ్ళీ మళ్ళీ ఉదయాన్నే బయలుదేరారు. యాజకులు మందసాన్ని ఎత్తుకున్నారు, యాజకులు ముందు నడుస్తున్నారు, ఏడుగురు పొట్టేళ్ళు కొమ్ములు పట్టుకుని బోర్లు పట్టుకుని ఊతూ నిలవట్లేదు, ఎక్కడ నిలవకూడదు అన్నాడు. అలా తిరుగుతూ బోర్లు ఊదండి, మాట్లాడద్దు, కేకలేయద్దు, అలా వెళ్ళారు. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉన్నారు. మా ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు మళ్ళీ తిరిగి ఇళ్ళకి వచ్చేస్తున్నారు. ఏడో రోజున ఏమైంది? ఆ దినము ఒక్కసారి తిరిగిన తర్వాత 7 సార్లు తిరగమన్నాడు. అప్పుడు చెప్తున్నాడు యెహోషువ, మీరు కేకలేయండి, పాటలు పాడండి, ఈ పట్టణాన్ని దీనిలో ఉన్న సమస్తాన్ని దేవుడు మనకు అప్పగిస్తున్నాడు. ఇంకొకటి మీతో చెప్తున్నా, ఈ మొత్తం ఈ పట్టణంలో ఉన్నవన్నీ కూడా యెహోవా వలన శపించబడ్డాయి. కానీ ఒక కుటుంబం మాత్రము శపించబడలేదు. ఎవరిది? రాహాబ్ అనే వేశ్య. ఎందుకట? యెహోషువ పంపించినటువంటి ఇద్దరు దూతల్ని దాచిపెట్టిందట. ఆవిడ గొప్ప సాక్ష్యం ఇచ్చింది కదా, మీ దేవుడు అంత గొప్పవాడట, మీ మాటలు విన్నప్పుడు మా గుండెలు అవిసిపోయాయి, దేవుడు ఈ పట్టణాన్ని మీకు అప్పగిస్తున్నాడని మాకు తెలిసిపోయింది, కాబట్టి మేము మీ భయం వల్ల మేము ఎటు కదలలేకపోతున్నామని చెప్పిందట. కాబట్టి ఆ కుటుంబం మాత్రమే రక్షింపబడాలి అని చెప్పినప్పుడు ఆ ఏడో దినాన్ని 7 మార్లు తిరిగారు. యెహోషువ ఆజ్ఞాపించినప్పుడు ఓ ధ్వని, విపరీతమైన ధ్వని చేశారు, దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. ఇంకోటి ఏం చెప్తున్నాడు? ఆ యెరికో పట్టణంలో ఉన్నవన్నీ కూడా శపితాలు, కానీ ఒకటి బంగారము, వెండి, ఇత్తడి పాత్రలు వాటిని మాత్రము తీసుకురండి, తీసుకొచ్చి దాన్ని కలిపేసేసి ఆ దేవుని ధనాగారంలో పెట్టేయండి. మిగతా ఏ వస్తువు కూడా మీరు ముట్టుకోవద్దు, పంట కానీ ఏది కానీ ఆ వస్తువులు ఏది కూడా ముట్టుకోవద్దు.
అని చెప్పాడట. ఈ ప్రకారంగా వాళ్ళు నడుస్తున్నారు. బోర్లు ఊదుతుండగా ప్రజలు కేకలు వేశారు. ఆ బోర్లు ధ్వని విన్నప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేస్తే ఏమైపోయినాయి? ప్రాకారాలు ఆటోమేటిక్గా కూలిపోయినాయట. ప్రజలందరూ తమ ఎదుట చక్కగా పట్టణ ప్రాకారాలు ఎక్కిపోయారట. పురుషులు, స్త్రీలు, చిన్నలు, పెద్దలు, ఎద్దులు, గొర్రెలు, గాడిదలు మొత్తాన్ని అందులో ఉన్నటువంటి వాడిని మరి అప్పటి పరిస్థితులను బట్టి మరి దేవుడు వాళ్ళకి చెప్పినటువంటి ప్రకారం మొత్తం అన్నిటినీ కూడా సంహరించేశారు, కత్తితో సంహరించేశారట. అయితే యెహోషువ చెప్తున్నాడట, ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమె కలిగిన వారిని అందరిని అక్కడి నుంచి తోడుకుని రండి. దేశమును వేగులు చూసిన ఇద్దరు మనుషులతో చెప్పగా వాళ్ళు ఏం చేశారు? పోయి ఆ రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, సహోదరును, ఆమె కలిగిన వారిని అందరిని వెలుపుకుని తీసుకుని వచ్చారు. ఆమె ఇంటికి వారి వెలుపల తోడుకొచ్చిన వెంటనే పాళెం వెలుపల నివసింపజేశారు. వారు ఆ పట్టణాన్ని ఏం చేశారట? అగ్నితో కాల్చేశారు. బంగారు వెండి పాత్రలు, బంగారు వెండి ఇతర పాత్రలు మాత్రమే మందిరం తలగా ధనాగారంలో పెట్టారు. ఈ వేశ్యలను రక్షించింది కాబట్టి, దాచిపెట్టింది కాబట్టి ఆమె ఆ తండ్రి ఇంటి వారందరూ కూడా బ్రతికారట. మళ్ళా అక్కడ చెప్తున్నాడు, ఇదిగో దేవుడు చెప్పినట్లుగా యెహోషువ శపథం చేయించాడు. ఏంటట? ఈ పట్టణాన్ని మళ్ళీ ఎవడైనా కట్టిస్తాడేమో వాడు శాపగ్రస్తుడైపోతాడు, తలుపులు ఎవడు నిలబెడతాడేమో శాపగ్రస్తుడైపోతాడు అని చెప్పినప్పుడు వారందరూ ఏం చేశారట? వాళ్ళందరూ కూడా దేవుడు చెప్పినట్లుగా ఇప్పటికీ కూడా యెరికో పట్టణం కట్టబడలా, అలాగే ఉండిపోయింది. ఆ పట్టణం అంతా అలాగే మొండి గోడలు. ఇప్పటికీ కూడా అనేక మంది టూరిస్టులు తీసుకెళ్తున్నారు కదా అన్ని దేశాల నుంచి వెళ్ళి చూసినప్పుడు యెరికో పట్టణాన్ని కూడా చూపిస్తారు. కారణం ఏంటంటే దేవుడు ఈ దేశాన్ని, యెరికో పట్టణాన్ని శపించాడు. దాన్ని కట్టేవాడు, కట్టబోయే గోరేవాడు ఎలా ఉంటాడో చాలా చాలా కఠినంగా ఉన్నాయి. ఆ మాట కొంచెం చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏంటంటే ఎవరు కడతాడో చచ్చిపోతారట. అంటే మరి ఈ కాలాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు అలా చెప్పలే, మీ శత్రువును ప్రేమించండి, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి, ఒకడు ఎవడన్నా ఓ చెంపను కొడితే ఈ చెంప కూడా కొట్టండి, మీ చొక్కాను ఎత్తుకెళ్ళిపోతే మీ పంచి కూడా ఇచ్చేయండి. అంతటిగా కృప కలిగిన దేవుడు అయిపోయాడు. కానీ ఏదేమైనప్పటికీ దేవుని స్తుతిస్తే, వాయిద్యాలు వాయిస్తే, కొంతమంది మందిరంలో చూస్తుంటే ఆరాధన జరుగుతుంటే చప్పట్లు కొట్టరు, వాళ్ళతో కలిసి పాటలు పాడరు, ఏదో యథాలాపంగా అలా మూసుకుని అలా ఉంటారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దూతలు ధ్వని చేస్తున్నాయట.
యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తున్నాడు. ఆ గాన ప్రతిగానాలతోటి గడప పునాదుల కమ్ములు కదులుతున్నాయట. మరి మనం చేసేటప్పుడు ఏమైనా కదులుతున్నాయా? మనం చేసేటప్పుడు మన హృదయంతో ఆరాధన చేస్తున్నామా? దేవుని ఆరాధించేవాడు ఎలా చేయాలట? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇది ఒక ఉదాహరణగా మన జీవితాల్లో ఎవరి జీవితాల్లో అయితే లేదా ఎవరిద్దరు ముగ్గురు కలిసి ఉంటారో లేదా మందిరంలో ఉంటారో గాన ప్రతిగానాలతో వాయిద్యాలతో మన గొంతులు పెగిలేటట్లుగా కనుక మనం దేవుని స్తుతించినట్లయితే మన జీవితంలో ఉన్నటువంటి యెరికో లాంటి కష్టాలు అవ్వచ్చు, యోర్దాన్ నది లాంటి ఇబ్బందులు అవ్వచ్చు, వాటన్నిటినీ కూడా దేవుడు పటాపంచలు చేసేస్తాడు. స్తుతి ఏం చేస్తుందంటే మన స్థితిగతుల్ని మార్చేస్తుంది, మన ప్రార్థన పరిస్థితులు మార్చేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక మనము ఒక మార్కుగా మనం తీసుకుందాం. మన జీవితంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి ఉన్నా కూడా దేవుని స్తుతించడం నేర్చుకుందాం. ఆ స్తుతి మన కష్టాల్లోంచి, ఇరుకులోంచి, ఇబ్బందుల్లోంచి విడిపిస్తుంది. ఏమో వెంట వెంటనే విడిపించకపోవచ్చేమో, మనకున్నటువంటి పరిస్థితులు బట్టి కొంత టైం పట్టొచ్చేమో. కాబట్టి ఆ టైం కోసం వెయిట్ చేద్దాం. అంతవరకే కాదు, ఎప్పటి వరకట మన బ్రతుకు దినములన్నీ మనము దేవుని స్తుతించాలి. ఒక దైవజనుడు పాట రాస్తున్నాడు, స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయా, ఇన్నాళ్ళుగా మము పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన. ఏంటట? తల్లి వలె తండ్రి వలె ఓదార్స్తాడు. కాబట్టి మనం బ్రతుకున్నది ఎందుకట? ఆయన స్తుతి చేయడానికే. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, స్తుతి నేర్చుకోండి. మన కష్టాలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నుంచి విడిపిస్తాడు దేవుడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొంతమంది పంపించాలనుకుంటే షేర్ చేయండి. అనుదినం ఈ వాక్యం కావాలనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.